వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా దేవుణ్ణి కాపాడిన దేవతవమ్మ నువ్వు, అరే ఊరేగింపు పల్లకి తీసుకురా పండ్రా అని చెప్పేసి అంటుండగా, అయ్యో అలాంటి వద్దండి అని చెప్పేసి ఆద్య అంటుంది. నీ సంతోషం కోసం కాదమ్మా, మా సంతోషం కోసం. ఎందుకంటే మా దేవుణ్ణి కాపాడావు కదా, మా సంతోషం కోసం ఒప్పుకోమ్మని చెప్పేసి ఈ విధంగా ఊరి వాళ్ళు అంటుండగా అప్పుడు వెంటనే రఘురాం ఒప్పుకోమ్మా అని చెప్పేసి అంటుండగా అప్పుడు ఊరేగి పల్లకి తీసుకొస్తారు. రామ్మ కూర్చో అని చెప్పేసి ఈ విధంగా ఆద్యని తీసుకొని వస్తూ ఉంటాడు రఘురాం. జానకి అని చెప్పేసి అంటుండగా ఊరేగి పల్లకిలో కూర్చోపెట్టి అప్పుడు ఆద్యను ఊరు వాళ్ళందరూ అలా మోసుకొని తీసుకొని వస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ ఊరి రఘురాముని కాపాడింది ఒక దేవత కాబట్టి అందుకనే రఘురామ్కి ఎంత విలువిస్తున్నాడో ఆద్య కూడా అంతే విలువగా తనని ఊరేగి పల్లకిలో తీసుకొని వస్తూ ఇంటికి మోసుకొని వస్తూ ఉంటారు. ఈలోపు ఇంట్లో ఉన్న చారు, పద్మ, పార్వతి అలా ఊరేగింపు తీసుకొచ్చిన ఆద్యను చూస్తూ షాక్ అయిపోతారు. అదేంటి అసలు ఆద్యను ఊరేగింపు పల్లకిలో ఎందుకు తీసుకొస్తున్నారు వదిన, అసలు ఏం జరిగిందని చెప్పేసి ఇక ఆద్య గురించి మాట్లాడుకుంటూ ఉంటుంది పద్మ, పార్వతి. అప్పుడు ఇక నాలుకకు అలా మాట రాకుండా చారు ఉంటుంది కదా, బెబ్బే అని చెప్పేసి అడుగుతూ ఉండగా, ఎహె దీని మాటలు ఓ మానంగా పట్టణ అర్థం కావట్లేదు, అది ఏమంటుంది వదిన అని చెప్పేసి అంటుండగా, అది నీ అక్క కూతురే కదా, నీకే అర్థం కాదు, ఎన్ని రోజులు అవుతుంది పెళ్ళై కాదు, ఇన్ని నెలలు అవుతుంది పెళ్ళై, అది మాట వచ్చినప్పుడే నాకు అర్థం కాదు, దానికి మాట రాకుండా ఇంకేం చేస్తుంది నాకు, దాన్ని ఓ పట్టణ అర్థం చేసుకోవడం ఈ జన్మలో నా వల్ల కాదు అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఊరేగి పల్లకిలో ఆద్యను తీసుకొస్తూ ఉంటారు. ఇక రఘురాం ప్రాణాలను కాపాడిన ఆద్యను ఒక దేవతలాగా తీసుకొస్తారు. ఇక చారు మంటతో మనసులో అనుకుంటుంది, ఓసే ఆద్య, ఇక నువ్వు పెదనాన్నను కాపాడావని ఆ ఊరి వాళ్ళందరూ నిన్ను ఇక ఊరేగింపులాగా పల్లకిలో తీసుకొస్తున్నారా, ఆ 10 మంది నిన్ను ఇక విలువ తీసేలాగా నేను చెయ్యకపోతే నా పేరు చారు కదని చెప్పేసి ఇక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈలోపు ఆద్యను ఇంటి దగ్గరికి తీసుకొస్తారు. ఊరి వందలు ఇలా అనుకుంటారు, మా రఘురామ్ని కాపాడిన దేవతవమ్మ నువ్వు, నువ్వు 1000 ఏళ్ళు చల్లగా ఉండమ్మా, ఇలాంటి సాహసం చేసి మా దేవుణ్ణి కాపాడావు అని చెప్పేసి అంటూ ఉంటారు. జానకి వెళ్ళి దిష్టి నీళ్ళు తీసుకురా అని చెప్పేసి ఈ విధంగా సుందరమ్మ అంటుంది. సరే అత్తయ్య అని చెప్పేసి ఈలోపు లోపలికెళ్ళి హారతి దిష్టి నీళ్ళు తీసుకొచ్చి రఘురామ్కి తీస్తుండగా అదే సమయానికి రఘురామ్ ఈ విధంగా అంటూ ఉంటాడు. రఘురామ్కి దిష్టి తీస్తున్న జానకిని, ఆగు జానకి, ముందు ఆదికు దిష్టి ఎందుకంటే ఊరి వాళ్ళందరూ ఆద్యను పొగుడుతూ ఉన్నారు. ఆ పొగిడినప్పుడు నా మనసు నా కూతుర్ని పొగుడుతుండగా ఎంతో ఉప్పొంగుతుంది. ఊరి వాళ్ళందరూ దిష్టి తగులుతుంది కాబట్టి ముందు ఆద్యకు దిష్టి తీ అని చెప్పేసి రఘురాం చెప్పిన తర్వాత జానకి ఆద్యకు దిష్టి తీస్తుండగా ఇక పద్మ పార్వతి చారు కోపంగా ఆద్య వైపు చూస్తూ ఉంటారు. ఓ తెగ దిష్టి తీస్తున్నారు, అది ఏం సాహసం చేసిందని అంతగానో దిష్టి తీస్తున్నారేంటో అని చెప్పేసి పద్మ అంటుంది. అప్పుడు వెంటనే సుందరమ్మ, నీకేం తెలిసే, ఈరోజు రఘురామయ్య మన కళ్ళ ముంగటి ఉండడానికి కారణం ఒక పక్క ఆద్య ఎంత సాహసం చేసిందో, ఇక పుట్టలో చెయ్యి పెట్టి ఆ పుట్టలో మన్ను తీసుకొచ్చి ఈరోజు నీ అన్నయ్యను బ్రతికించింది, ప్రాణాలు పోసింది ఆద్యనేనే, అది నీకు ఆ విషయం తెలియదు అని చెప్పేసి సుందరమ్మ అంటుంది. అంతేకాదు అంత పెద్ద సాహసం చేసి ఇక నా కొడుకును కాపాడిన ఆద్య మన ఇంటికి ఎప్పటికీ ఇలవెల్పు దేవత అని చెప్పేసి సుందరమ్మ ఆద్యను పొగుడుతుండగా అదే సమయానికి నా కోడలు చేయలేదా, అయినా నా కోడలు ఏకంగా నాలుకకు శూలం కుచ్చుకొని నెత్తిలో అఖండ దీపం పెట్టుకుంది. ఆ అవునత్తయ్య, ఇక చారు కూడా ఎంత పెద్ద సాహసం చేసిందో తెలుసా అని చెప్పేసి అంటుండగా, ఆ చేసింది చేసింది, దాని మొహం సగంలో నేలపాలు చేసింది, అది చేసిన దానికే రఘురాం ప్రాణాలు కాస్త పైకి వెళ్ళిన ఇక మధ్యలో అడ్డుకొని దేవతలాగా ఆద్య కాపాడింది, దాని మొహం ఏం చేసింది అది అని చెప్పేసి చారును తిడుతూ ఉంటుంది. అదేంటమ్మా అలా అంటున్నావు, నా కోడలు సాహసం చేసింది కదనే. ఆ చేసింది, దాని మొహంలాగా చేసింది, నెత్తిలో అఖండ దీపం పెట్టుకొని ఇక నేను పూజ చేస్తానని జానకి చేసే పూజను అడ్డుకొని మరీ చేస్తానని విర్రవీగింది. అది చేసింది కాదు కదా, ఏకంగా రఘురాం ప్రాణాలే పైకి పోయేలా చేసింది. ఇక ఎప్పుడు అలాంటి సాహసం చేయకని నీ కోడలికి కాస్త బుద్ధి చెప్పు, మందలిచ్చు అని చెప్పేసి సుందరమ్మ చారును చెడామాడా తిడుతూ ఉంటుంది. సరే అమ్మా, ఇక ఈ గొడవ ఎందుకు, లోపలికి వెళ్దాం పద అని చెప్పేసి రఘురామ్ అంటారు. పద ఆద్యమ్మ అని చెప్పేసి అప్పుడు సుందరమ్మ ఆద్యను లోపలి తీసుకొని అందరూ హాల్లో కూర్చుంటారు. అప్పుడు వెంటనే ఇక చారు మనసులో అనుకుంటుంది, ఓసే ఆద్య, నువ్వు రోజు రోజుకి ఈ ఇంటికి ఇక అందరి మనసులో ఉండిపోతున్నావు, అందరి ప్రేమను గెలుచుకుంటున్నావు. ఈ ప్రేమను ఇక ఈ ఇంట్లో స్థలాన్ని ఉండనివ్వకుండా నిన్ను శాశ్వతంగా పైకి పంపుతానని చెప్పేసి చారు మనసులో అనుకుంటుంది. ఈలోపు ఆద్యను ఇక అలా దగ్గరి కూర్చోపెట్టుకొని రఘురాం నుదుటన ముద్దు పెడుతూ ఉంటాడు. చారు కోపంగా చూస్తూ ఉంటుంది. చావు నా కళ్ళ ముందు కనిపిస్తుంటే తండ్రిగా నా బాధ్యత తీర్చుకోముందే నేను చనిపోతానని అనుకున్నానమ్మా. ఎందుకంటే నీ తండ్రి తల్లిదండ్రులు నా చేతిలో నిన్ను ఒక బాధ్యతలాగా పెట్టారు. నేను బాధ్యతలాగా అనుకోలేదు. నాకు ఇద్దరు కూతుళ్ళున్నారని అనుకున్నాను. ఆ కూతుళ్ళను ఎలాగైనా పెళ్లి చేసి అత్తారింటికి పంపించముందే నా చావు నా ముంగటుందని చాలా బాధపడ్డానమ్మా అని చెప్పేసి రఘురాం బాధపడుతూ ఉంటాడు. మీ బాధ్యత తీర్చకుండానే నేను వెళ్ళిపోతానేమో అని బాధపడ్డానమ్మా అని చెప్పేసి అంటుండగా, పెద్దనాన్న అలా ఎప్పుడూ అనకు, నీవు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి అని చెప్పేసి అంటూ ఉండగా, ఇక నా తల్లి జన్మనిస్తే నువ్వు పునర్జన్మ ఇచ్చావమ్మా అని చెప్పేసి ఆద్యను పొగుడుతూ ఉంటాడు రఘురాం. అవునరా రఘురాం, ఎందుకంటే నేను జన్మని ఇచ్చాను, కానీ ఆద్యమ్మ మాత్రం నిజంగానే పునర్జన్మ ఇచ్చింది. తను నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలిరా అని చెప్పేసి సుందరమ్మ కూడా అంటూ ఉంటుంది. అవును, ఆద్య తను ఎవ్వరు చేయలేని సాహసం చేసింది. ఇక పుట్టలో చెయ్యి పెట్టి మన్ను తీసుకొచ్చింది ఆ దేవుడిని. ఈరోజు నాన్నగారు మన కళ్ళ ముందు ఉండడానికి కారణం ఆద్యని అని చెప్పేసి రామ కూడా అంటూ ఉంటుంది. మీరందరూ అలా పొగడకండి, ఇది నా బాధ్యత. ఇక తండ్రి అనేది స్థానంలో ఉండి నా మంచి చెడు చూసుకుంటున్నాడు పెద్దనాన్న. అలాంటప్పుడు నా తండ్రిని కాపాడుకునే బాధ్యత నా మీద ఉంటుంది కదా అని చెప్పేసి ఆద్య అంటుంది. అప్పుడు జానకి ఆద్య మాటలు విని అలా దగ్గరికి తీసుకుంటూ ఉంటుంది. ఇక రఘురాం సుందరమ్మ ఆద్యను పొగుడుతూ ఉండగా చారు ఈ విధంగా మాట్లాడలేదు కదా, ఎందుకంటే నాలుకకు శూలం కుచ్చుకుంది. ఈ ఆద్యనే చేసిందా, నేను కూడా చేశానని చెప్పేసి అంటుండగా, అప్పుడు రఘురాం నువ్వు మాట్లాడేది అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటుండగా, అది అన్నయ్య అని చెప్పేసి పద్మ అంటుండగా, అప్పుడు సీను అడ్డుపడి నేను చెప్తాను మామయ్య అని చెప్పేసి చారు అన్న మాటలు ఇక వేరే రిప్లై చేసి చెప్తూ ఉంటాడు. ఆద్య చేసిన దాని ముందు నేను చేసింది ఎంత అని అంటున్నాను కదా చారు అని చెప్పేసి సీను అడుగుతుండగా అది కాదని చెప్పేసి తల ఊపుతూ ఉంటుంది చారు. నా రక్తంతో ఆద్య కాళ్ళు కడిగినా తక్కువే అంటుంది కదా చారు అని చెప్పేసి అంటుండగా, బావా నా నోటి మాట రాకుండా నన్ను భలే ఇరకనిస్తున్నావు కదా అని చెప్పేసి చారు మనసులో అనుకుంటూ ఉంటుంది. అలా కాదురా అంటే ఇక చారు కూడా అఖండ దీపం నెత్తి మీద పెట్టుకొని ఇక నాలుకకు శూలం కుచ్చుకుంది కదరా, అది చెప్తుంది అని చెప్పేసి పద్మ అంటుంది. ఓ అది చెప్తున్నావా ఆ అని చెప్పేసి చారు తల ఊపుతూ ఉంటుంది. బొంద పెట్టుకుంది, నేలపాలు చేసింది, మళ్ళీ ఇక ఇప్పుడు పెట్టుకున్నా అని చెప్తుంది. ఆద్య చేయని సాహసం ఈ ఇంట్లో ఎవ్వరూ చేయలేదు. ఆద్యమ్మ నువ్వు చల్లగా నిండు నూరేళ్ళు ఉండమ్మా అని చెప్పేసి సుందరమ్మ అంటుంది. ఆద్యను అందరూ పొగుడుతుండగా చారుకు మాత్రం మంట వస్తూ ఉంటుంది, కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరి అప్కమింగ్ రెగ్యులర్గా ఇక పడమటి సంధ్యారాగం కావాలనుకున్న వారు లైక్ చేసి కామెంట్ చేయండి, అలాగే లైక్స్ కూడా చేయండి.